నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. మీరు పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్కి ఆ వ్యక్తిపై వాళ్ళు FIR ఫైల్ చేయట్లేదా? FIR ఫైల్ చేయాలంటే మీరు ఇచ్చిన కంప్లైంట్ ఒక కాగ్నిజిబుల్ అఫెన్స్కి సంబంధించినవి ఉండాలి. కాగ్నిజిబుల్ అఫెన్స్ అంటే తీవ్రమైన నేరాలు, దొంగతనము పెద్ద పెద్దది, మర్డర్, రేప్, డొమెస్టిక్ వైలెన్స్ లాంటి కేసెస్కి పోలీసులు ఖచ్చితంగా ఆ వ్యక్తి పైన FIR నమోదు చేయాలి. దానికి సరైన ఆధారాలు లేకున్నా కూడా FIR నమోదు చేసి ఎంక్వైరీ చేయాలి. ఇది వాళ్ళ బాధ్యత, మీ హక్కు. ఒకవేళ మీరు ఇచ్చిన కంప్లైంట్ కనుక నాన్ కాగ్నిజిబుల్ అఫెన్స్కి సంబంధించింది అయితే, అంటే చిన్న చిన్న నేరాలు, ఎగ్జాంపుల్ డెఫమేషన్, పరువు నష్టము, చిన్న చిన్న దొంగతనాలు, పబ్లిక్ న్యూసెన్స్, చిన్నగా కొట్టుకోవడము, ఇలాంటివైతే వాళ్ళు FIR నమోదు చేయాలంటే మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాలి. కాబట్టి అంత ఈజీగా FIR ఫైల్ చేయరు. కానీ మీరు ఇచ్చిన ప్రతి కంప్లైంట్ని పోలీసులు సిఎస్ఆర్ అనే ఒక రిజిస్టర్లో నమోదు చేస్తారు. సిఎస్ఆర్ అంటే కమ్యూనిటీ సర్వీస్ రిజిస్టర్ లేదా కమ్యూనిటీ సర్వీస్ రికార్డ్. ఇది వాళ్ళకి ఒక డైరీ లాంటిది. దీంట్లో వచ్చే ప్రతి కంప్లైంట్ని ఫైల్ చేయడం వాళ్ళ బాధ్యత. దీనికి మీరు అడిగితే వాళ్ళు అక్నాలజ్మెంట్ కూడా ఇస్తారు. ఇది ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోస్ చాలామందికి అవసరమైతే అనిపిస్తే షేర్ చేయండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికైనా న్యాయమేవ జయతే. జై హింద్.